గొప్ప వ్యక్తి అయిన ఆచార్య వినోబా భావే గురించి ఇవాళ మనం తెలుసుకుందామండి. ఆచార్య వినోబా భావే మన గాంధీజీ గారి మాటలు ఏమైతే ఉంటాయో దాన్ని ఫాలో అవుతూ నడిచిన వ్యక్తి ఆచార్య వినోబా భావే అండి. అలాంటి గొప్ప వ్యక్తి భూదాన సంస్కరణల భూదానం గురించి మాట్లాడి ఎంతోమందికి ప్రజలు పేద ప్రజలకి పెన్నితాగా నిలిచారండి. ఆయన గురించి మనము ఈ లైవ్లో అనేది ప్రధానంగా ఇవాళ తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. భూమి అనేది మనకి కనిపిస్తూనే ఉండిద్ది. భూమి అనేది ఇప్పుడు ఉన్న వాళ్ళకి అర్థం కాదు, కానీ ఆచార్య వినోబా భావే చేసిన కృషి అనేది మామూలు కృషి కాదండి. అప్పుల్లోకి ఈ యొక్క భూమి అనేది ఎక్కువగా ఈ యొక్క పెద్ద రైతుల దగ్గరే మనకి ఉంటా ఉండేది. అలాంటిది ఆచార్య వినోబా భావే తన దూరదృష్టితో ఈ భూమిని అనేది ఎంతోమంది పేద రైతులకు అనేది పంచాడండి. ఆయన పంచడంతోనే మనకి భూదాన సంస్కరణ ఉద్యమం అనేది ప్రారంభమైనది. మనము ఈ భూదాన ఉద్యమం అనేది అహింస అలానే మా సామాజిక న్యాయానికి ప్రతీతిగా మనం భావించవచ్చండి. అయితే ఇవాళ మనము ఈరోజు భారతదేశానికి గొప్ప ఆధ్యాత్మిక నాయకుడైన గాంధీజీ యొక్క ఆధ్యాత్మిక వారసుడిగా పేరొందిన వినోబా భావే గురించి మనము మాట్లాడబోతున్నామండి. అహింస, సత్యము, సేవ అనే విలువలను జీవితమంతా ఆచరించిన ఈ మహనీయుడే భారత సమాజానికి భూదాన్ ఉద్యమం అనే అద్భుతమైన కానుకను అనేది మనకు అందించారండి. ఈరోజు మనం చర్చించబోయే మహనీయుడు వినోబా భావే అండి. ఆయనను ఆధ్యాత్మిక వారసుడని మహాత్మా గాంధీ పిలిచారండి. అలానే వినోబా భావే గారు పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ పదకొండున మనకి మహారాష్ట్రలో జన్మించారు. ఆ చిన్ననాటి నుంచే ఆయనకు విద్య, ఆధ్యాత్మిక అలానే సేవలపై ఆసక్తి అనేది ఉండేదండి. పంతొమ్మిది వందల పదహారులో గాంధీజీని కలిసిన తర్వాత ఆయన జీవితం అనేది మారిపోయింది. ఆయన ప్రధానంగా ఆయనకు గుర్తుగా వినోబా భావే భూదాన సంస్కరణ చేశారని నేను భూమి అనేది చూపిస్తున్నానండి. ఆ తర్వాత ఆయన సబర్మతి ఆశ్రమంలో చేరి స్వతంత్ర పోరాటంలో ఆయన పాల్గొన్నారండి. జైలు జీవితం కూడా అనుభవించిన ఆయన తన ఆధ్యాత్మిక విలువలను ఎక్కడ వినోబా భావే అనేది విడిచిపెట్టలేదండి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తెలంగాణలోని పోచంపల్లిలో రైతులు భూమి లేమితో బాధపడుతున్నారు. ఆ సమయంలో వినోబా భావే గారు ఆ పరిస్థితి అనేది చూశారండి. అప్పుడు ఆయన పేదల కోసము అలానే భూస్వాములను భూమి పంచాలని కోరారు. ఆ అభ్యర్థనతో ఒక్క భూస్వామి వంద ఎకరాల భూమిని దానం చేయడంతో ఆ యొక్క అక్కడి నుంచే భూదాన ఉద్యమం అనేది మనకి ప్రారంభమైనది. తర్వాత ఆయన దేశమంతా తిరిగి ప్రజలను కలుస్తూ భూస్వాములను అలానే ముఖ్యంగా దానం చేయాలని కోరుతూ ఆయన ప్రయాణం అనేది కొనసాగించారండి. ఆయన ప్రయాణం వల్ల మనకి దాదాపు సుమారు పదమూడు లక్షల ఎకరాల భూమి అనేది పేదలకు అనేది లభించిందండి. ఇప్పటికి కూడా పేదలకి ఇంకా భూమి అనేది లేకపోవడం అనేది ఇంకా దురదృష్టకరము. ఇప్పటికి కూడా కొంతమంది రైతులు అనేవారు పండిస్తున్నా కానీ రాత్రి పగలు భూమి అనేది కానీ వాళ్ళ సొంత భూమి అనేది ఇంకా లేదండి. అలాంటి సమయంలో స్వతంత్రం వచ్చిన తర్వాతే ఆ ఆ దుస్థితిని చూసి వినోబా భావే గారు ఎంతో దుఃఖించడం అనేది జరిగింది. దాని కోన దానికోసం ఆయన భూదాన సంస్కరణ ఉద్యమాన్ని అనేది ఆయన ప్రారంభించారండి. దాదాపు దేశమంతా తిరిగి పదమూడు లక్షల ఎకరాలు అనేది ఆయన స్వీకరించి ఈ భూమిని అంతా కూడా పేదలకు అనేది పంచారండి. అంత గొప్ప వ్యక్తి వినోబా భావే గారు. అది భారతదేశ చరిత్రలోనే ఒక గొప్ప సామాజిక ఉద్యమంగా మనకి నిలబడటం అనేది జరిగింది. మళ్ళీ అలానే వినోబా భావే గారి ఆలోచనలు కూడా మనం ఈరోజు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా వినోబా భావే పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనే దాని గురించి కూడా మనం తెలుసుకోవాలండి. ఆ వినోబా భావే గారు ముఖ్యంగా మూడు ప్రధాన విలువల మీద ఆధారపడ్డారండి. ఒకటి అహింస, సమస్యలన్నిటికీ హింస కాకుండా శాంతియుత ఏదైతే మార్గం ఉంటుందో దాంట్లో ప్రయాణించాలని ఆయన ఎప్పుడైనా కానీ కోరుకుంటూ ఉండేవారండి. అలానే సత్యము, నిజాయితీతో జీవించడం అనేది చాలా ముఖ్యమని వినోబా భావే గారు చెప్తూ ఉండేవారు. అలానే సేవ, సమాజానికి ముఖ్యంగా పేదలకు అంకిత భావం గల సేవ చేసేవాడే గొప్ప నాయకుడని కూడా వినోబా భావే ఆయన మాటల్లో చెప్తూ ఉండేవారండి. ఆయన సమాజంలో సమానత్వం రావాలంటే సొంతం చేసుకో పంచుకోవాలని చెప్పేవారు. అలానే గాంధీ తత్వాన్ని కేవలం బోధించడం మాత్రమే కాదు, ఆచరణలో పెట్టిన గొప్ప వ్యక్తి ఆచార్య వినోబా భావే అండి. అలానే మనకి భూదాన ఉద్యమం అనేది ప్రభావం వల్ల ప్రపంచం మొత్తం వినోబా భావే అనేది గౌరవించడం అనేది జరిగిందండి. భారతదేశంలో ఆయనను ఆచార్య వినోబా భావే అని పిలుస్తారు. అలానే పంతొమ్మిది వందల డెబ్బైలో ఆయనకు భారతరత్న పురస్కారం లభించింది. గాంధీ తర్వాత సామాజిక మార్పు కోసము ఇంత గొప్పగా కృషి చేసిన వ్యక్తి వినోబా భావే గారండి. అలానే ఇప్పటికి కూడా మీరు కొన్ని నేను అడగదలుచుకున్నాను మిమ్మల్ని. అయితే ఇప్పటికి కూడా కొన్ని మనకి ప్రశ్నలు అనేది తలెత్తుతూనే ఉంటాయండి. ఈ భూదాన ఉద్యమం అనేది ఎందుకు ప్రారంభించారనేది కూడా చాలామందికి ఇప్పటికి కూడా చాలామందికి తెలియదండి. భూహీన రైతుల సమస్య అనేది స్వతంత్రం వచ్చిన తర్వాత లక్షలాది మంది రైతులకు కూడా భూమి లేకపోవడం చాలా దురదృష్టకరం అండి. స్వతంత్రం తెచ్చుకుందే మనం అన్ని హక్కులు సాధించుకోవడానికి. అలాంటి పరిస్థితిని చూసి వినోబా భావే గారు ఎంతో దుఃఖించారు. పేదరికము, అన్యాయము, భూస్వాముల దగ్గర పెద్ద ఎత్తున భూమి ఉండగా పేదల భూమి కోసం కష్టపడుతూ ఉండటము, అలానే హింసను నివారించడము. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తెలంగాణలో రైతులు భూమి కోసం చేసిన పోరాటాలు కూడా హింసాత్మకంగా మారాయండి. వినోబా భావే గారు హింస కాకుండా శాంతియుత మార్గంలోనే సమస్యను అనేది పరిష్కరించుకున్నారు. ఆ సమయంలో సమానత్వం కోసం సమాజంలో సమానత్వం రావాలంటే భూమిని పంచుకోవడం తప్పనిసరి అని వినోబా భావే గారు ఆయన స్పష్టం చేయడం అనేది జరిగిందండి. గాంధీ తత్వం ప్రభావంతో ఆయన గాంధీ గారి సత్యము ఏదైతే అహింస, సేవా సిద్ధాంతాలు ఆచరణలో పెట్టడం కోసము వినోబా భావే గారు తన జీవితాన్నంతా కూడా త్యాగం చేశారండి. అలానే ఈరోజు ఇలాంటి అవసరాలు ఉద్యమాలు కూడా అవసరమని మనకు అనిపిస్తుంది. కానీ ఇప్పటికి కూడా మనకి అవసరం అనేది ఇంకా ఉందండి. కానీ అసమానత అనేది ఇంకా ఇంకా భారతదేశంలో ఉంది. కొద్దిమంది దగ్గర ఎక్కువ వనరులు, ఆస్తులు అనేది ఉన్నాయండి. చాలామంది రైతులు, పేదలు, ఇంకా రైతులు భూమి లేక జీవనోపాధి కోసము కష్టపడుతూనే ఉన్నారు. ఆధునిక సమస్యలు భూమి మాత్రమే కాదు, ఈ రోజుల్లో విద్య, వైద్యము, ఉద్యోగ అవకాశాలు కూడా మనకి అసమానంగా పంచబడ్డాయి. సామాజిక న్యాయం కోసము సమాజంలో శాంతి, సమానత్వము రావాలంటే వనరుల పంచకం అనేది ఖచ్చిని ఖచ్చితంగా అవసరమని వినోబా భావే గారు పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే భావించారండి. అలానే ఆ అసమానతలు పెరిగితే హింసాత్మక ఘటనలు అనేది మనకి ప్రధానంగా జరుగుతాయండి. దీంట్లో భాగంగా వినోబా భావే గారి తత్వం ఇప్పటికీ కూడా ఆ సమస్యలకు మనకి శాంతియుత పరిష్కారం అనేది మనకి చూపించగలదండి. ఆయన అంత గొప్ప ఆలోచన చేసే పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే ఇప్పటికీ సమస్యలకు కూడా ఆయన ఆయన వ్యక్తపరచడం అనేది చాలా గొప్పతనం అండి. అలానే కొత్త రూపంలో ఉద్యమాలు, నేడు భూదాన ఉద్యమం లాంటి ఉద్యమం భూమి మీదే కాకుండా డిజిటల్ విద్య కోసము, అలానే గానదానము, అలానే ఆహార ధాన్యం రూపంలో అనేది ఇంకా కొనసాగాలండి. అలానే వినోబా వారి ఆలోచనలు అనేది నే నేటికి కూడా ఇంకా ఎంతో అవసరం అండి. భూమి పంచుకోవడం ఎంత అవసరమో నేడు వనరులు, అలానే జ్ఞానము, టెక్నాలజీ, సంపద వాటిని సమానంగా పంచుకోవడం కూడా అంతే అవసరము. అయితే వినోబా భావే గారు గాంధీజీ తర్వాత అంత గొప్ప మహనీయుడండి. ఆయన చెప్పిన అహింస, సత్యము, సేవ అనే విలువలు ఈరోజు కూడా మన సమాజానికి చాలా అవసరం అండి. భూదాన్ ఉద్యమం మనకి ఒక గొప్ప పాఠం లాంటిది. సమానత్వం కోసము మనం పంచుకోవాలి మనము, అంతేగాని ఈ యొక్క సమస్యలు అనేది పెంచుకోవడం అనేది మంచిది కాదు. అలా ఆయన తన జీవితాన్ని అంతా కూడా తృణప్రాయంగా వాళ్ళ యొక్క ఏదైతే విలువైన జీవితాన్ని కూడా స్వతంత్ర ఉద్యమంలో వాళ్ళు త్యాగాలు చేసిన ధన్యులండి. మనకి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కానీ వాళ్ళ గురించి చెప్పుకోవడానికి మనకి ఈరోజు గొప్ప నైతిక నాయకుడు కూడా మనం ఈ యొక్క ఆచార్య వినోబావేన్ అనేది గౌరవిస్తున్నారు. అయితే భారతదేశానికి గొప్ప ఆధ్యాత్మిక నాయకుడైన గాంధీజీ యొక్క వారసుడిగా మనకి వినోబా భావే గారిని భావిస్తూ ఉంటారు. అహింస, సత్యము, సేవ అని విలువలు జీవితం అంతా ఆశ్రయించిన ఆ మహనీయుడే కృషి ఫలితంగానే మనకి భూదాన్ ఉద్యమం అనే అద్భుతమైన కానుక అనేది అందించారు. ఈరోజు మనం మరీ ముఖ్యంగా వినోబా భావే ఆధ్యాత్మిక వారసుడని ఎవరు పిలిచారంటే మహాత్మా గాంధీ గారు పిలిచారు. ఆయన వినోబా భావే గారు పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ పదకొండున మనకి మహారాష్ట్రలోనే జన్మించారండి. చిన్ననాటి నుంచి ఆయనకు విద్య, ఆధ్యాత్మిక సేవలపై ఆసక్తి అనేది ఎక్కువగా ఉండేది. పంతొమ్మిది వందల పదహారులో గాంధీజీని కలిసిన తర్వాత ఆయన జీవితం అనేది మారిపోయిందండి. మరీ ముఖ్యంగా పంతొమ్మిది వందల పదహారులో గాంధీజీని కలిసిన తర్వాత ఆయన జీవితంలో అనేక మార్పులు అనేది చోటు చేసుకున్నాయి. ఆ తర్వాత ఆయన సబర్మతి ఆశ్రమంలో చేరి స్వతంత్ర పోరాటంలో కూడా మనకి పాల్గొన్నారండి. జైలు జీవితం అనుభవించిన తన జీవిత ఆధ్యాత్మిక విలువలను ఆయన ఎక్కడా అనేది వినోబా భావే అనేది విడిచిపెట్టలేదండి. ఈ విధంగా వినోబా భావే యొక్క ఆచరణాత్మకమైన జీవితం.
ఎంతో సమాచారాన్ని మనకి ఇప్పటికి కూడా మనకి అందించడం అనేది జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ రోజులు కూడా మనకి భూమి లేని రైతులు ఎంతోమంది ఇంకా పేదలు అనేది ఇంకా ఈ దేశంలో కానీ అలానే రాష్ట్రాల్లో కానీ ఉండటం అనేది అత్యంత దురదృష్టకరం అండి. ఈ విధంగా ఆయన విలువలతో కూడిన విలువైన సమాచారంతో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఆయన తెలంగాణలోనే పోచంపల్లిలో రైతులు భూమి లేనితో బాధపడుతున్నారని వినోబా గారు స్వయంగా చూశారు. అప్పుడు ఆయన పేదల కోసము అలానే భూస్వాములను భూమి పంచాలని ఆయన కోరారండి. ఆయన ఒకే ఒక అభ్యర్థనతో ఒక భూస్వామి ఆయనకు వంద ఎకరాల భూదానం చేయడంతో అక్కడి నుంచే దేశమంతా కూడా మనకి భూదాన ఉద్యమం అనేది ప్రారంభమైనదండి. ఇది ఎక్కడి నుంచి ప్రారంభమైనదంటే మనకి తెలంగాణలోనే పోచంపల్లిలో ఈ యొక్క భూదాన ఉద్యమం అనేది ప్రారంభమవటం అనేది జరిగింది. ఆ తర్వాత ఆయన దేశమంతా తిరిగి ప్రజలను కలుస్తూ అలానే భూస్వాములను కోరుతూ భూమి అనేది దానం చేయించారు. ఆయన ప్రయాణం వల్ల సుమారు పదమూడు లక్షల భూమి భూమి పేదలకు అనేది లభించిందండి. ఇది భారతదేశ చరిత్రలో ఒక గొప్ప సామాజిక ఉద్యమంగా మనకి నిలబడటం అనేది జరిగింది. అయితే మనకి మరీ ముఖ్యంగా వినోబా భావే గారి ఆలోచనలు అనేది మూడు ప్రధాన విలువల మీద మనకి ఆధారపడ్డాయండి. ఒకటి అహింస. ఇప్పటికీ కూడా ఆయన అహింసను అనేది ప్రోత్సహించలేదండి. సమస్యలన్నిటికీ కూడా హింస కాకుండా శాంతియుత మార్గంలోనే పరిష్కరించుకోవాలని వినోబా భావే గారు భావించారు. అలానే సత్యము, నిజాయితీతో జీవించటము, ఆయన సేవ, సమాజానికి ముఖ్యంగా పేదలకు అంకితభావంతో సేవలు చేసేవారే గొప్ప నాయకులు అవుతారని వినోబా భావే గారు చెప్పారు. ఆయనకు సమాజంలో సమానత్వం రావాలంటే సొంతం చేసుకోవాలని ఆయన చెప్పేవారండి. గాంధీ తత్వాన్ని కేవలము ఎంతోమంది బోధించారు, కానీ దాన్ని ఆచరణలో పెట్టిన వారు చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారండి. గాంధీ తత్వాన్ని ఆయన ఆచరణలో పెట్టిన గొప్ప మార్గదర్శకుడిగా మనకి ఇప్పటికి కూడా వినోబా భావే గారిని భావించవచ్చు. అలానే భూదాన ఉద్యమం ప్ర ప్రభావం వల్ల ప్రపంచం మొత్తం వినోబా భావే గారిని ఎంతోగానో గౌరవించిందండి. భారతదేశంలో ఆయన్ని ఈ విధంగా చేయటం వల్లే ఆచార్య వినోబా భావే అని పిలిచారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఆయనకు భారతరత్న పురస్కారం అనేది లభించింది. గాంధీ తర్వాత సామాజిక మార్పు కోసం ఇంత గొప్పగా కృషి చేసిన వ్యక్తి వినోబా భావే గారండి. ఈ విధంగా పంతొమ్మిది వందల డెబ్బైలో ఆయనకి గౌరవార్థకంగా భారతరత్న అనేది ఇవ్వటం అనేది జరిగింది. ఈ ఇప్పటికి కూడా మనకి భూదానం ఉద్యమం అనేది ఎందుకు ప్రారంభమైంది, అలానే పేదరికం అన్నిటికీ సమస్యలుగా మనకి భూహీన రైతుల సమస్య అనేది స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా లక్షలాది మంది రైతులకు భూమి అనేది లేకపోవడము, ఈ పేదలకు అన్యాయము, భూస్వాముల దగ్గర పెద్ద ఎత్తున భూమి ఉండగా పేదలు భూమి కోసం కష్టపడుతూ ఉండడము, హింసను నివారించడము. అలానే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తెలంగాణలో కూడా భూమి కోసం ఎన్నో పోరాటాలు హింసాత్మకంగా మారాయండి. వినోబా భావే గారు ఆ సమయంలో హింస కాకుండా శాంతియుత మార్గంలో సమస్యను అనేది పరిష్కరించుకోవాలనుకుని చెప్పారు. సమానత్వం కోసం, సమాజంలో సమానత్వం రావాలంటే భూమిని పంచుకోవడం తప్పనిసరి అని నమ్మకంతో ఆయన భావించారు. గాంధీ తత్వ ప్రభావం కూడా వినోబా భావే గారి మీద విపరీతంగా ఉందండి. గాంధీ గారి సత్యము, అహింస, సేవా సిద్ధాంతాలను ఆచరణలో పెట్టడం కోసము ఆయన అంకిత భావంతో కృషి చేశారండి. అయితే మనకి ఇప్పటికీ కూడా కొన్ని సమస్యలు అలానే క్వశ్చన్లు కూడా మిగిలి ఉంటాయి. అలాంటి ఉద్యమాలు ఇప్పటికి కూడా అవసరమా అని చాలామందిలో ఆసక్తి అనేది రగులుతూ ఉంటుంది. కానీ ఇప్పటికి కూడా అవసరం అనేది ఇంకా ఉందండి. ఎందుకంటే సమా అసమానత అనేది ఇంకా ఉంది. కొద్దిమంది దగ్గర ఎక్కువ వనరులు, ఆస్తులు అనేది ఉన్నాయి. చాలామంది పేదలు, రైతులు ఇంకా భూమి లేక వాళ్ళు జీవనోపాధి కోసం కష్టపడుతున్నారు. ఆధునిక సమస్యలు భూమి మాత్రమే కాదు, ఈ రోజుల్లో విద్య, వైద్యము అలానే ఉద్యోగ అవకాశాలు కూడా అసమానంగా మనకి పంచబడ్డాయి. సామాజిక న్యాయం కోసము సమాజంలో శాంతి, సమానత్వము రావాలంటే వనరుల పంచకం, పంపకం అనేది అవసరం అండి. హింస నివారణ అలానే అసమానతలు పెరిగితే హింసాత్మక ఘటనలు అనేది జరుగుతాయి. వినోబా భావే గారి తత్వం ఇప్పటికీ ఆ సమస్యలకు అనేది శాశ్వత పరిష్కారం అనేది చూపగలదు. కొత్త రూపంలో ఉద్యమాలు, నేడు భూదాన్ ఉద్యమం లాంటి ఉద్యమం భూమి మీద కాకుండా డిజిటల్ విద్యాదానము, అలానే గానదానము, ఆహార దానం రూపంలో కూడా మనకి కొనసాగాలి. కాబట్టి ఇప్పటికీ కూడా వినోబా భావే గారి ఆలోచనలు అనేది మనకి ఎంతోగానో అవసరం అండి. భూమి పంచుకోవడం ఎంత అవసరమో నేడు వనరులు, అలానే జ్ఞానము, టెక్నాలజీ, అలానే సంపద వాటిని సమానంగా పంచుకోవడము అంతే అవసరము. మిత్రులారా, వినోబా భావే గారు గాంధీజీ తర్వాత మహనీయుడండి. ఆయన చెప్పిన అహింస, సత్యము, సేవ అనే విలువలు ఈరోజు కూడా మన సమాజానికి చాలా అవసరము. భూదాన ఉద్యమం మనకు ఒక గొప్ప పాఠం లాంటిది. సమానత్వం కోసం మనము పంచుకోవాలి. ఈ లైవ్ చూస్తున్నందుకు ధన్యవాదాలండి. మరిన్ని ఇలాంటి చారిత్రాత్మకంగా అలానే ప్రేరణాత్మకంగా విషయాల కోసము మన ఛానళ్ళను ఫాలో అవ్వండి. జై హింద్.